కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బలిజలు ఎంతో కృషి చేశారని, అయితే అధికారంలోకి వచ్చాక బలిజలను చిన్నచూపు చూస్తున్నారని కడప బలిజ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నాగరాజు, రాయలసీమ బలిజ సంఘం నాయకులు చెన్నంశెట్టి మురళి ఆవేదన వ్యక్తం చేశారు. కడపలో నిర్వహించిన సమావేశంలో వారు ఈ వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం కృషి చేసిన బాలిశెట్టి హరిప్రసాద్ కు కేవలం డైరెక్టర్ పదవి ఇవ్వడం బలిజలను అవమానించడమేనని నాగరాజు అన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆయన ప్రజల తరఫున పోరాడారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వంలో ప్రజల సమస్యలపై పోరాడి పద్నాలుగు రోజులు జైలు శిక్ష అనుభవించి ఇరవై కేసులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాధవిరెడ్డి గెలుపు కోసం ఇరవై మూడు రోజులు పగలు రాత్రి ప్రచారం చేశారని తెలిపారు. బలిజలకు ఎందుకు గుర్తింపు ఇవ్వడం లేదో టీడీపీ అధిష్టానానికి తెలియాలని, వెంటనే మేలుకొని బలిజలకు సముచిత స్థానం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
మీరు చూశారు కన్నా లక్ష్మణ్ గారు ఎంత సీనియారిటీ ఉందో మీరు చూశారు. వంగవీటి రంగాను వాళ్ళ కుమారుణ్ణి రాధాగారిని ఏ విధంగా వాడుకున్నారో, జ్యోతుల చంటిబాబు, అలా ఎంత నిమ్మకాయ చినరాజప్ప, ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీడర్లకు పదవి లేకుండా ఈ రోజు రాయలసీమలో అయితే చాలా ఘోరాన్ని ఘోరంగా ఇప్పుడు Chandrababu నాయుడు గారు పార్టీ పెట్టారు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు. కానీ మీరు రాయలసీమలో చూడండి, ఏ స్టేజ్ మీద చూసినారు ఎట్లా ఉంటారు. మీ పార్టీ సిద్ధాంతం ఏంది? బీసీలు అని చెప్పారు, ఒక బీసీలో కనపడుతున్నాడా? ఎస్సీ అంటున్నాడు, ఒక ఎస్సీలో కనపడుతున్నాడా? ఒక బలిజలు రాష్ట్ర స్థాయిలో వ్యక్తులతో చీరలు కానీ వేయలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కోసం, సిద్ధాంతం కోసం మా పూర్వీకులు త్యాగాలు చేసి ఈ పార్టీని కాపాడుకుంటూ వస్తూ వచ్చారు. గతంలో చూశారు, రామచంద్రయ్య గారు ఉన్నారు, పాల్గొన్నాడు గారు ఉన్నారు, చెంగల్రాయుడు గారు ఉన్నారు, రత్నసభాపతి గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీని ఎక్కడికో దీర్ఘస్థాయిలో తీసుకొచ్చి గెలిచాం ఆ పార్టీని. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, Chandrababu నాయుడు గారు మేము చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రిగా మాకు మూడేళ్ళు ఉండొచ్చు, మాకు పదవులు రాకపోవచ్చు, పనులు జరగకపోవచ్చు, భయపడే జాతి కాదు మాది, మొండి జాతి. మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పోయాం చెప్పాం, మిమ్మల్ని ఓడిస్తామని చెప్పాం, ఓడించాం. ఈ రోజు జగన్ ఎంటముడు ఉండి పోరాడేవాడు కానీ బలిజోడే, పేరు నాని కానీ, అంబటి రాంబాబు కానీ ఈ రోజు కానీ ఎక్కడ మొండిగా పోరాడి బలిజలంటే మొండి వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీలో ఉన్నా మేమంతా ఒకటే. మొన్న కానీ శ్రీనివాసరెడ్డి గారికి ఇదే ఇక్కడ మీటింగ్ పెట్టి బలిజ భవన్ ఇస్తారని చెప్తే ప్రమాణ ప్రమాణం చేశారు. ఇంతవరకు బలిజ భవన్ మీద ఒక చిన్న దాని మీద స్టేట్మెంట్ లేదు, ప్రాసెస్ లేదు. బలిజలు ఇక్కడ దుర్గాప్రసాద్ కానీ, హరిప్రసాద్ కానీ, మేము కానీ అందరము ఇక్కడున్న మా సోదర సోదరులు అంతా కలిసి తెలుగుదేశం పార్టీకి ముందుండి ఎలక్షన్లో చేశాం. కానీ ఈ రోజు జరుగుతున్న అవమానం చూస్తే, ఈ రోజు ఆ రోజు Chandrababu నాయుడు చెప్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏమని, మా పార్టీ సిద్ధాంతమైన పార్టీ అని. సిద్ధాంతమైన పార్టీ అయితే అడా చైర్మన్ రూపానంద రెడ్డి ఐదు రోజులు పార్టీలో చేరిన వ్యక్తికి రూపానంద రెడ్డికి ఏ విధంగా ఇస్తాం అంటే వాళ్ళంతా బలవంతులు, మేమంతా బలహీన.
మేము ఒకటే చెప్తున్నాం, మేము ఓపిక సహనం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేశాం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేశాం. మా ప్రాణాలు తెగించి ఇక్కడ ఒకటే కాదు, మైదుకూరు ఎత్తుకోండి, పదివేలు ఎత్తుకోండి, పులివెందులు ఎత్తుకోండి, ప్రతి సాట మా ఓట్లు యాభై వేలు అరవై వేల ఓట్లు ఉండే సాటంతా ఇతర రెడ్లను గెలిపించాం ఈ రాయలసీమలో.